నమస్కారం, PRABHA EXPRESS DIGITAL MEDIAకి స్వాగతం. విద్యార్థులకు మార్గదర్శి చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. కొంగారెడ్డిపల్లిలోని గాండ్లపల్లి నగరపాలక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా అభివృద్ధి చేయడం చంద్రబాబు లక్ష్యమన్నారు. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అందిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మేయర్ ఆముద తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా చూడు, ఇట్లా చూడు.
ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఈ బ్యాగ్ పైన ఏ ఫోటో వచ్చేది? ఈ బ్యాగ్ పైన ముఖ్యమంత్రి గారి ఫోటో, మంత్రివర్యులు వాళ్ళ అబ్బాయి అయిన నారా లోకేష్ గారి ఫోటో ఉండేది, అవునా కదా? అయితే వాళ్ళు అవేవి కోరుకోలే. సమయం దాటిపోతుంది, పిల్లలకి ఎడ్యుకేషన్ సంబంధించిన బట్టలు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, షూస్ కావచ్చు, బ్యాగ్ కావచ్చు, ఎమ్మటే డిస్ట్రిబ్యూట్ చేయండి అన్నారు. That is their heart. అంటే ఆ మాట ఎందుకు చెప్తారంటే వాళ్ళ ఒక మంచి మనసు, అవసరానికి ఏం కావాలి ఇద్దాం అనే ఒక మంచి ఒక ఉద్దేశం ఉన్న ముఖ్యమంత్రికి ఒక మంచి కొడుకుగా మీ విద్యాశాఖ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు అవడం మీ అందరి అదృష్టంగా చెప్తూ, ఇంకా కూడా ఈ స్కూల్స్కి ఏం కావాలన్నా అప్పుడేగా మన డిఈఓ గారు చెప్పినట్టు మంచిగా అభివృద్ధి చేయగలిగినవి టాయిలెట్స్ కావచ్చు, అంటే ఏమన్నా చిన్న చిన్నవి, that means ఇప్పుడు పైన చూస్తే షీట్లు వేస్తున్నారు, అలా కాకుండా ప్లే గ్రౌండ్ లేదని చెప్పారు.